ఈ ఇసుకపూర్లు ఏమంటే తెల్లారితోనే పడి వస్తాయండి ఇవి కానీ. ఇదిగోండి, ఇప్పుడైతే పడింది. నేను నడుచుకుంటా పోతా ఉంటే దాని అడుగుల సౌండ్కి సుప్పని నా ముందర నుంచి పోయింది, పటక్కన వల్ల పడింది చూడండి. అయితే అదే క్యాట్ fish అయితే ఎంత ఉంది చూడండి గాయస్, చచ్చిపోయి అయితే తేలిపోయింది అదే. అలాగే మనకైతే ఇసుకబుర్లు అయితే పర్లేదండి. ఇదిగోండి వలల్లో చూడండి, ఆడాడైతే పడి ఉన్నాయి. నేను తీసేదానికి లేట్ అయితే, చూపించడానికి లేట్ అవుతుందని చెప్పి కుట్టుకొని వెళ్ళిపోతాను. హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my YouTube channel manamlocalguru. ఈరోజు మ్యాటర్ ఏంటంటే చేపలకైతే వచ్చినానండి. సేమ్ అండి, ఇసుకబూరి చేపలే, ఇంకే చెరువులకైతే పోవట్లేదు. ఇసుకబూరిలో ఒక రూపాయి అయితే కనుక కలిసి వస్తుంది మనకి. కష్టము కొద్దిగా తక్కువ ఉన్నది, ఒక రూపాయి కలిసి వస్తాడు. అందుకని అయితే ఆ చెరువుకి అయితే వస్తాను నేను. ఇవైతే వల తెచ్చున్నాను. ఇప్పుడు వదిలి చూస్తాను ఏం చేపలు పడతాయి ఏమనేసి. తెల్లారితో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే అండి. నిన్నైతే కానీ చేపల కూర వండుకున్నాము, సూపర్గా ఉన్నది టేస్ట్ అయితే కనుక భలే ఉన్నదండి. ఇసుకబూరిలో సన్న చేప టేస్టే వేరండి, పెచ్చ. ఓకే అండి, ఫస్ట్ అయితే మన వీడియోని లైక్ అయితే ఒకటి కొట్టుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంక వీడియో స్టార్ట్ చేస్తాను.
The next day.
So guys, తెల్లారింది. ఇప్పుడైతే చెరువులోకి వచ్చినాను. టైం అయితే కన్నా 5:45 అయితే అవుతూ ఉంటుంది. ఇదిగోండి, 5:45 అవుతుంది. ఒక్క జిలేబీ వల అయితే వదిలినాను గాయస్. చూద్దాం ఒకసారి శాంపుల్. కానీ ఒక్క జిలేబీ ఫస్ట్ బోని ఇది బెండకాడి పడి ఉంటుంది చూడండి. జిలేబీ బతికే ఉంటుంది, బెండకాడే ఉంటుంది. అబ్బా, చలి అయితే చంపేస్తుంది. కాసేపు భయంకరంగా ఉంటుంది. చూద్దాం ఏమేం పడినాయి అనేసి. సో గైస్, ఇక్కడ ఇంకొక జిలేబీ అయితే ఉంటుంది చూడండి. ఇది కొద్దిగా పెద్ద జిలేబీ చూడండి ఎంత ఉందో, పెద్దది జిలేబీ అయితే. కిలోకి అయితే 3 వచ్చేస్తాయి ఇలాంటి జిలేబీలు. ఇక్కడైతే ఒకటి లాగేస్తా ఉంది. ఇది కానీ జిలేబీ చూడండి, ఏడో ఒక జిలేబీ. మొత్తం 3 ఇక్కడికి పక్కన పక్కన అయితే ఉన్నాయి. ఇంకా ఉన్నాయి వాళ్ళు, చూసుకుంటే పోవాలి ఏం పడతా ఉన్నాయి ఏం తెలుస్తుంది. ఈ జిలేబీ వల్ల అయితే కనుక కట్ చేస్తాను, నేరుగా ఇసుకపల్లి దగ్గరికి వెళ్ళిపోతా. సో గైస్, ఇప్పుడైతే వల అయితే కొద్దిగా కుట్టాను. ఎందుకంటే కొరవేన అయితే పడి ఉండదు ఫస్ట్. అసలు వీటిలో పడే కొరవేనలు కాదండి ఇవి. అంటే కొరవేన అయితే పడి ఉండదు. పక్కనే ఇదండి ఎర్రగండ్ల మూస, కాగిని పిల్ల అంటారు, అవి పడి ఉన్నాయి. వలలో అయితే పెద్దగా అయితే ఏమి లేవు. తేలుమాయిలు పడి ఉన్నాయి చూడండి జతలు. ఎడొక తేలుమాయి, ఎడొక తేలుమాయి. ఇసుకబూరి అయితే ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు గైస్. పడుతుంది ఇసుకబూరి కానీ వెళ్ళి చూపిస్తాను. ఇక్కడైతే ఒకటి పడి ఉంటుంది ఇసుకబూరి.
ఇవాళ కాదు, మంచి వలలు అయితే ఉన్నాయి ఆ పక్క. ఇప్పుడైతే కన్నా ఈ మంచి ప్లేస్లో పెట్టలేదు, దానివల్ల అయితే ఇవాళ పల్లా. వేరే వాళ్ళు అయితే మంచి ప్లేస్లో పెట్టుండా, వెళ్ళి చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడైతే ఒక ఇసుకబురి ఉండదు చూడండి. ఎక్కడే ఏమి ఇదిగోండి, పెద్ద ఇసుకబురి అండి ఇది. కానీ కనిపిస్తుంది, బతుకుండదు ఇది. కానీ ఇట్లా నలుపు ఉంటే కన్నా ఇసుకబురి ఎప్పుడూ బతుకునేట్టు అర్థం అండి. తెలుపు ఎరుపుగా మారిందనుకో చచ్చిపోయింది అనేసి అర్థము. ఇంకా ఎక్కువగా ఉంటే కన్నా చెడిపోతాయి అట్లుంటే. ఇదిగోండి, ఇట్లుంటే కానీ రంగు బతుకున్నట్టే అండి ఇసుకబురిలో. బాగా చూసుకోండి. ఫస్ట్ బోని ఇదే. సో గైస్, ఇక్కడ అయితే ఒక ఇసుకబురి ఉండదు చూడండి. ఇప్పుడే పడి ఉండదు ఇది. ఇప్పుడు అలికిడికి పడి ఉండదు ఈ ఇసుకబురి అయితే కన్నా. పైకి లేయ్యే. నీళ్ళు అయితే పడినాయి కెమెరాకి, దానివల్ల మసగ్గా కనిపిస్తుంది. అదిగోండి, రెండో ఇసుకబురి. అంటే ఇంతకుముందు కానీ పడి ఉండాయి ఆడాడ, కాకపోతే కొద్దిగా చిన్న సైజులో. ఇదైతే ఒకరు పెద్ద సైజు అండి. ఆల్మోస్ట్ అయితే తెల్లారిపోతా ఉండదండి. ఇదిగోండి, ఇక్కడ అయితే ఒకటి జల్ల పడి ఉండదు చూడండి. చిన్న జల్ల కాదు, జల్లగానే పెద్దదండి చూడు. ఇంత పెద్ద టెంకాయ పీస్ జల్ల. మామూలుగా చిన్న చిన్న జల్లలు పడతాయి జల్లల్లో. ఇది వచ్చి చాలా పెద్దది జల్ల. భలే ఉండదు చూడు, బతికే ఉన్నాయి. ఇలాంటి జల్ల పడితే మనకు 1 రూపాయి కలిసి వస్తుందండి. అలాగే జల్ల తర్వాత జల్ల పక్కనే అయితే ఇంకొక ఇసుక బోర ఒకటి. అబ్బా, జస్ట్ మిస్ ఎల్లుంటుంది. ఉమ్ము ఇప్పుడు కానీ బయట ఉన్నట్టుంది. చూడండి గైస్, జల్ల పక్కన అయితే ఉండదు ఇసుక బోర ఒకటి. యాటికి వెళ్దామని చూస్తా ఉండవా పని కదా. పుండ్లు, దీని పుండ్లు భలే షార్ప్గా ఉంటాయి గైస్. స్క్రీన్ తీసుకోవట్లు భలే ఉంటాయి. నోట్లో ఏలు పెట్టినాం అనుకో, ఎత్తేసుకుని కొరుక్కొని వెళ్తూ ఉంటుంది. భలే పదునుగా ఉంటుంది. సో గైస్, అయితే ఇక్కడ ఒకటి ఉండదు చూడండి ఇసుకపురి. ఇప్పుడే అయితే తెల్లారిపోయింది. ఇంకొక అరగంటలో వెళ్ళిపోవాలి గైస్. భిన్న పోతే మనకి గాన ఒకరు అమ్ముకునేదానికి బాగుంటుందండి చేపలు. తెల్లారితో జనం బాగా వస్తారు. అందువల్ల అని చెప్పి వీడియో అయితే ఆపేద్దాం అనుకుంటాను. ఈ ఇసుక బుర్రలు ఏమంటే తెల్లారితోనే పడిసేస్తాయండి ఇవి కానీ. మళ్ళీ లేకపోతే ఈ పాటికి వచ్చి ఈ కుట్టుకొని ఈ పాటికి ఇంటికి వెళ్ళిపోయి ఉంటాను. ఈ టయానికే వెళ్ళిపోతాను ఇంటికి నేను. ఈ ఇసుక బుర్రలు ఏంటంటే తెల్లారేటప్పుడే ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతాయండి పడడం వల్ల. రాత్రి అంతా పడవు ఇసుక బుర్రలు. దానివల్ల అని చేసి ఇప్పుడు వచ్చి రావాల్సి వస్తుంది వీటి వల్ల. లేకనా అంటే ఎప్పుడో వెళ్ళిపోతాను నేను. ఓకే అండి. ఇదిగోండి, ఇప్పుడే అయితే పడింది. నేను నడుచుకుంటా పోతా ఉంటే దాని అడుగుల సౌండ్కి సుప్పని నా ముందర నుంచి పోయింది, పటక్కన వల్ల పడింది చూడండి. ఇట్లే ఇదే అండి వీటితో పరిస్థితి. తెల్లారితో వచ్చి పడిచేస్తాయి.
రాత్రిలో పడి ఉంటే కానీ మనం ఈ పాటు కుట్టుకొని వెళ్ళిపోయి కానీ అమ్ముకుంటా ఉండొచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు వీటి వల్ల. ఇంకండి వీడియో అయితే ఆపేస్తా ఉన్నాను. అక్కడక్కడైతే ఇసుక బుర్రలు ఉన్నాయి, ఎన్ని వస్తాయి ఇంటికి వెళ్ళి అయితే చూపిస్తాను. తెల్లారిపోయిందండి. Okay bye. So guys, ఇట్లే వల కుట్టుకుంటా వచ్చే కొందుకి చాక్ పీస్ అయితే అదే క్యాట్ fish అయితే ఎంత ఉంది చూడండి గాయస్. చచ్చిపోయి అయితే తేలిపోయింది అదే. అంటే ఎవరికో వలల్లో పడి ఉంటే అదే పెరికైతే పారేసి ఉండారు. ఎంత పెద్ద చూడండి, కనీసం 8 కిలోలు అయితే ఉంటుందండి. పెద్ద చేప, పెద్దది అండి. చచ్చిపోయి కరెక్ట్గా నా వల్లకైతే వచ్చి అతుక్కో ఉండదు. వల్ల అయితే గుట్టుకొని వెళ్దామనేసి తెల్లారిపోయిందని చెప్పి వెళ్ళిపోతా ఉన్నాను. ఎంత పెద్దది, దూరం నుంచి చూసినా ఏంద్రా ఇది ఎంత ఉంది ఎంత ఉంది అనుకుంటా వచ్చినాను. అలాగే మనకైతే ఇసుక బుర్రలు అయితే పర్లేదండి. ఇదిగోండి వలల్లో చూడండి, ఆడాడైతే పడి ఉన్నాయి. నేను తీసేదానికి లేట్ అయితే చూపించడానికి లేట్ అవుతుందని చెప్పి కుట్టుకొని వెళ్ళిపోతా ఉన్నాను. ఇదిగోండి ఇసుక బుర్రలు ఉన్నాయి, తేలుమైలు ఉన్నాయి, ఆడాడ పడి ఉన్నాయి. ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోతానండి. నేరుగా ఇంటికి వెళ్ళి అయితే వీడియో తీసి చూపిస్తాను.
ఇదిగోండి ఈ వడ్డు అయితే 100 రూపాయలకి అయితే ఇచ్చేసినాను. ఈ సూపర్లు అయితే కన్నా 350 చెప్పినానండి, 300కి అయితే తీసుకున్నారు. చూడండి ఈరోజు అయితే 1000 రూపాయల పైన అయితే వచ్చిందండి డబ్బులు మొత్తం కలిపి. ఈ పక్కన చేపలు అయితే మా మామూలు ఈ జిలేబులు అన్నీ కలిపి 150 రూపాయలకి ఇచ్చిన, ఈ సూపర్లు అన్నీ కలిపి 300కి ఇచ్చిన, ఈ పక్కిలు 100 రూపాయలకి ఇచ్చినానండి. ఇవన్నీ తెల్లారితో జనాభా వస్తారు కదా, దానివల్ల అయితే ఫస్ట్ తెస్తాను చూడు. ఇంకా వలల్లో మేము సగం తెచ్చి ఈడ పెడతామండి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఈ వలలు అయితే తీసి అయితే పెట్టి అమ్ముతా ఉన్నానండి. ఎందుకంటే జనాభా వస్తూ ఉన్నారు, దానివల్ల లేట్ అయిపోతుందని ఫస్ట్ తీసి పెట్టేసినాను. ఈ పక్కిలు అయితే 100 రూపాయలకి ఇచ్చేసిన. ఈ తేలుమైలు ఇంకా అట్లే ఉన్నాయి, పాలేదు. ఈ జల్లలు అయితే కానీ 150 రూపాయలకి ఇచ్చినానండి. ఈ కొరవేన్లు ఈ ఇసుక బుర్రలు ఇవి కలిపి 400కి అయితే ఇచ్చేసిన. కొరవేన్లు ఇసుక బుర్రలు కలిపి. ఇవైతే మనవి కదా, మా మామకు పడినట్టు ఇవన్నీ అంటే ఈ పక్క ఆ పక్క వాళ్ళకి పడినట్టు. తెల్లారితోనే వస్తారండి జనాభా, అప్పుడే వాటిని.